ఆయన పని మీ జీవితంలో లేకుంటే మన జీవితంలో జరగాలనుకున్నాడు కనుకైతే, మొట్టమొదటిగా దేవుడు చెప్పే మాట ఏంటని చూసుకున్నాడు కనుకైతే, ఆయన పక్కకి తిరగాలంట. హల్లెలూయా. ఆయన పక్కకి మనం తిరిగి ఆయన మాటకి లోబడి వెళుతూ ఉండట కనుకైతే ఆయన ఆశీర్వాదం, ఆయన పని జరిగేది మీ జీవితంలో చూడగలుగుతాం. హల్లెలూయా. మనం అనుకోవచ్చు ఇంకా పని జరగలేదే జరగలేదని చెప్పి. అయితే ఎప్పుడైతే ఆయన వైపుకి మనం తిరగతామో, ఆయన వైపుకి తిరిగిన వెంటనే చూడండి, ఆ ప్రకాశం మన మీద మళ్ళీ. హల్లెలూయా. ఆయన ప్రకాశము, ఆయన వెలుగు ఎప్పుడైతే మన మీద కమ్ముద్దో, చీకటి మిమ్మల్ని వదిలిపెట్టి దూరముగా పారిపోతుంది. హల్లెలూయా. అందుకని ద్వితీయోపదేశ కాండము 30 అధ్యాయం 8వ వచనంలో వాక్యం అంటున్నది, நீயோ மனம் திரும்பி கர்த்தரின் சத்தத்துக்கு செவி கொடுத்து நான் இன்று உனக்கு கற்பிக்கிற அவருடைய எல்லா கற்பனைகளின்படியும் செய்வாய். హల్లెలూయా. కాబట్టి దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. అందుకని చూడండి, ఆయన పక్క తిరగాలంట, ఆయనకి లోబడాలంట. హల్లెలూయా. అందుకనే యేసయ్య రెండే రెండు ఆజ్ఞలు చెప్పాడు. బైబిల్ గ్రంథంలో పాత నిబంధనలు చూసుకున్నట్టు కనుకైతే 600 ఆజ్ఞల పైన ఉన్నాయి. దాంట్లో ఒక్కటి మిస్ అయినా కూడా సరే మనకు శిక్ష ఉంది. అయితే కొత్త నిబంధనలో రెండే రెండు ఆజ్ఞలు ఇచ్చాడు. నీ మొదటి ఆజ్ఞ ఏంటని చూసుకున్నట్టు కనుకైతే, నీ దేవుడైన యెహోవాని నువ్వు ఆరాధించాలి. ఆయన్నే నువ్వు నమ్మకంగా పెట్టుకోవాలి, ఆయన మీద ఆధారపడాలి, ఆయనే నాకు మేలు చేస్తాడని చెప్పి నువ్వు నమ్మాలి. రెండవదిగా చూసుకున్నాను కనుకైతే, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. నేను ఎలాగైతే నిన్ను ప్రేమిస్తున్నానో, నేను ఎలాగైతే నీ మీద ఆశ కలిగి ఉన్నానో, నేను ఎలాగైతే జాగ్రత్త కలిగి ఉన్నానో, ఆ విధంగా నేను నీకు ఇచ్చి నేను జనాలకు చూపి అంటున్నాను. హల్లెలూయా. హల్లెలూయా. మనకై మనం చేయలేదు. దేవుడు మన మీద పెట్టుకున్న ప్రేమని, ఆ ప్రేమని, మనలో విత్తిన ప్రేమని మనమేం చేయాలంటే ఆ ప్రేమని ఇతరుల మీద విత్తాలంట. హల్లెలూయా. కాబట్టి ఈ రెండు ఆజ్ఞలు ఇమిడిపోయింది. ఎప్పుడైతే యేసయ్యని మనం నమ్ముతామో, యేసయ్య పక్కకు తిరుగుతామో, ఆయన యొక్క గుణ లక్షణాలు మన మీద పడిపోయాయి. హల్లెలూయా.